Hello everyone, welcome back to my channel. ఈరోజు మనము బనానా కేక్ని సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసము ఓవెన్ ఏం అవసరం లేదండి, స్టవ్ మీదనే సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా ఫ్లఫీగా, మాయిస్ట్గా, ఎమ్మీగా ఉంటుంది. ప్రాసెస్ అంతా డీటెయిల్గా చెప్పేస్తాను, రండి మరి చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ 4 బనానాస్ని, పండిపోయిన బనానాస్ని తీసుకున్నానండి. వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా స్మాష్ చేసేసుకోండి. మీకు ఈ ప్రాసెస్ అంతా ఇలా స్మాష్ చేస్తూ ఫోర్క్తో బీట్ చేసుకోవాలండి. ఇది కొంచెం కష్టం అనిపిస్తే మీరు మిక్సీ జార్లో అయినా ఈ ప్రాసెస్ని చేసేసుకోవచ్చు. దీంట్లో నేను ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేశాను. మీరు ఇంకా స్వీట్ తినే వాళ్ళైతే 1 కప్ కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ముప్పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ, బటర్ కానీ, గీని కానీ మీకు నచ్చింది యాడ్ చేసేసుకొని ఇలా బాగా బీట్ చేసేసుకోండి. ఈ బీటింగ్ ప్రాసెస్ అంతా కొంచెం టైం పడుతుందండి. ఇలా వైట్ కలర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. మీకు కష్టం అనిపిస్తే మిక్సీ జార్ని యూజ్ చేసేసేయండి. ఇప్పుడు ఈ గిన్నె మీద ఒక జల్లెడని ఉంచి 2 కప్పుల మైదా, 1 teaspoon baking powder, half teaspoon baking soda, చిటికెడంత ఉప్పును వేసి మొత్తం పిండిని జల్లించుకోండి. ఇప్పుడు ఒక విస్కర్ని తీసుకొని ఇలా మొత్తం పిండినంతా బాగా మిక్స్ చేసుకోండి. మనకి ఇక్కడ కాచి చల్లార్చిన పాలు అవసరమవుతాయండి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా కొంచెం కొంచెంగా పాలని యాడ్ చేసుకుంటూ మనము కలుపుకోవాలి. మనకి మొత్తం హాఫ్ కప్ నుంచి ముప్పావు కప్పు వరకు పాలైతే అవసరం పడతాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేయండి. చాలా ఫ్లేవర్గా, చాలా టేస్టీగా ఉంటుంది కేక్. ఇలా కలుపుతూనే ఉండండి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీకి రావాలండి. తర్వాత మనం దేంట్లో అయితే బేక్ చేయాలనుకున్నామో ఆ బౌల్కి ఇలా ఆయిల్తో గ్రీస్ చేసేసుకోండి. కొంచెం పిండిని కూడా యాడ్ చేసి డస్టింగ్ చేసుకోండి. బటర్ పేపర్ కనుక ఉంటే అలా బటర్ పేపర్ని కూడా యూజ్ చేసేసుకోవచ్చు. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని అంతా దీనికి యాడ్ చేసేసి ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకోండి, అంతా సెట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ముందుగానే 10 to 15 minutes ముందే ఇలా ప్రీ హీట్ చేసుకోవాలండి గిన్నెని. ఇప్పుడు ఇందులో ఒక స్టాండ్ని ఉంచేసి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ ఉన్న గిన్నె ఉంది కదా, దాన్ని ఇందులో నిదానంగా అరేంజ్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి 40 to 45 minutes అలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. 30 మినిట్స్ తర్వాత మనం ఇలా టూత్ పిక్ని కనుక గుచ్చి చూస్తే దానికి ఏమీ అంటుకోకుండా ఉంటే రెడీ అయిపోయినట్టు. ఒకవేళ అంటుకుంటే మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి అలానే లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మళ్ళీ ఉంచండి. ఇలా మనం మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఏమీ అంటుకోకుండా కనుక టూత్ పిక్ ఉంటే అది రెడీ అయిపోయినట్లండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెను తీసి పక్కన ఉంచేసేయండి. మొత్తం చల్లారిపోవాలి. ఇలా మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక నైఫ్తోని సైడ్స్ అంతా ఇలా లూజ్ చేసేసుకొని ఒక ప్లేట్ని దాని మీద ఇలా రివర్స్లో పెట్టి దాన్ని టర్న్ చేసేసేయండి. అంతే అండి, కేక్ అయితే డీమోల్డ్ అయిపోతుంది. మన ఫ్లఫీ ఫ్లఫీగా ఉండే మాయిస్ట్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు బాగా లైక్ చేసేస్తారు. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Thanks for the watching. Thank you.